హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం ఈరోజు హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చామండి. గత వారంలో మనం ఇక్కడ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర కన్స్ట్రక్షన్ ఎలా జరిగింది ఏంటనేది చూసాం కదండి. అప్పటికి ఇప్పటికి మార్పు ఏమైనా వచ్చిందా, పనులు ఏమైనా జరుగుతున్నాయి, ఒకసారి దగ్గరికి వెళ్ళి అయితే చూద్దామండి. ఫ్రెండ్స్, ఇక్కడ వర్క్ అయితే ఈ విధంగా జరుగుతుందండి. ఈ ఐరన్ బుట్టలు అనేది రెడీ చేశారు.
అక్కడ ఒక మిషన్ పనిచేస్తుందండి, ఎదర కూడా ఇంకో మిషన్ పనిచేస్తుంది. వెళ్దాం అక్కడికి ఒకసారి. అయితే నిన్న ఇది చాలా వరకు చేసింది కదండి, ఇక్కడ చేసినప్పుడు వర్క్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ ఆగరైతే తీసేసింది అనమాట ఇది మిషను. ఇంత లోతు ఆగర తీసేసి చుట్టూ ఐరన్ ఫ్రేమ్ లాంటిది పెట్టుకొని దీంట్లో నుంచి కట్టిన బుట్ట, రాడ్ బెండింగ్ బుట్ట పెట్టేసి కాంక్రీట్ అనేది ఫిల్ చేస్తారనమాట. ఆగర్లు ఈ విధంగా తయారు చేస్తారండి, భూమిలోకి పంపిస్తారు. ఇన్ని అడుగులు ఉంటుంది. బిల్డింగ్ సైజుని బట్టి, బిల్డింగ్ లెంత్ని బట్టి అది ఎంత లోతుకి వెళ్ళాలి భూమిలోకి అనేది కేటాయించుకొని అంత లోతు ఆగర్ అనేది తీస్తారనమాట. మొత్తానికి అయితే ఈ మిషన్లన్నీ కూడా ఇట్లా పనిచేస్తున్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని మిషన్లు పనిచేస్తున్నాయి, కొన్ని ఏమో మామూలుగా ఉన్నాయండి. ఈ మిషన్ పనిచేస్తుంది అనమాట. ఒకసారి చూద్దాం దగ్గరికి వెళ్ళి. ఇదైతే అక్కడ వరకు చేసిందండి, మరి ఎందుకో ఆపారు, తర్వాత చేస్తారనుకుంటా.
ఇవన్నీ కూడా ముందు మట్టి అనేది ఇక్కడ సరి చేసుకొని వాటి ప్లానింగ్ ప్రకారంగా వర్క్ అనేది జరుగుతుందండి. అటు సైడ్ కూడా గ్రావెల్ తోలుతున్నారు. ఆ గ్రావెల్ తోలిన తర్వాత మార్కింగ్ అనేది ఇస్తారు కదా, ఆ మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఈ మిషన్లన్నీ వెళ్ళి పనిచేసి ఆగర్లు తీసే పని అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. మొత్తానికి ఒక పక్క ఇటు సాయిల్ టెస్ట్ జరుగుతుంది, ఇంకో పక్క ఆగర్లతోటి భూమిలో నుంచి పనులు జరుగుతున్నాయండి. ఈ విధంగా ఇక్కడ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఈ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. ఇదంతా పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెడతారు, బిల్డింగ్ సెక్షన్ అనేది. మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మనం కన్స్ట్రక్షన్ గురించి డైలీ ఇద్దామండి. ఓకేనండి, మిషన్ ఆపరేటర్స్ అండి వీళ్ళు. పోయిన వారానికి ఇప్పటికైతే ఈ విధంగా జరుగుతుందండి వర్క్. అక్కడైతే చాలా వరకు ఒక 5-6 ఆగర్లు అయితే తీసేశారు. మిగతా ఈ ప్లానింగ్ కోసం వెయిట్ చేస్తున్నాయి అనమాట. ఇక్కడ ఆగర్ తీసే పాయింట్లో పెట్టుకుని ఉన్నారు. ఇక్కడ ఒక బండి పెట్టారు పాయింట్లో, అక్కడ ఒక బండి పెట్టారు, ఇక్కడ ఒక మిషను. మొత్తం అక్కడేమో 2 మిషన్లు పనిచేస్తున్నాయి, ఇక్కడ 3 మిషన్లు పనిచేస్తున్నాయండి. ఈ ప్లానింగ్ కరెక్ట్గా రెడీ అయిన తర్వాత ఇవి కూడా ఆగర్లు తీయడానికి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా బయట ఒక 3 వెయిట్ చేస్తున్నాయి అన్నమాట. ఏదేమైనా ఈ విధంగా ఇక్కడ హ్యాపీనెస్ట్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితి అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ మన దూరంలో కనపడుతుంది చూడండి బిల్డింగ్స్, అలాగా అట్లాంటి అపార్ట్మెంట్స్ అయితే కడతారండి. దాదాపు 18 అంతస్తులు అనమాట ఒక్కొక్క బిల్డింగ్ అనేది అపార్ట్మెంట్. అట్లాగా 12 బ్లాక్స్తో 12 అపార్ట్మెంట్స్ దాకా కడతారంటండి. చూద్దామండి ప్రతిరోజు మనం ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటనేది. ప్రజెంట్ ప్రస్తుతానికి అయితే ఇలా జరుగుతుందండి వర్క్. అటువైపు ఏమో గ్రావెలింగ్ జరుగుతుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.